Terrorists coming and killing innocent people. And this terrorism is fed by the Pakistani Islamist regime. And we will be here with the Indians, uh, supporting Indians all the time. And Modi ji is doing great work. And I hope he does something and stops this terrorism happening all the time, ever and again.
మేరా భారత్ మహాన్ అనే గుండెల నిండా ధైర్యంతో మనసులో ఉన్న మాటలు చెప్పుకునే మంచి తరుణం ఇది. ఇప్పుడు చూసినటువంటి వీడియో, ఇప్పటి వరకు చూసిన వీడియో ఏదైతే ఉందో అది లండన్ విదేశాంగ కార్యాలయంలో, అంటే పాకిస్తాన్ సంబంధించినటువంటి విదేశాంగ కార్యాలయంలో అక్కడ ఒక నీచుడు చేస్తున్నటువంటి, అధికారిగా ఉండి నీచుడు చేస్తున్నటువంటి దుశ్చర్య అన్నమాట. వీడు చూపిస్తున్న ఈ విధానానికి ఒళ్ళు మండి మనవాళ్ళు కూడా ఏం తగ్గకుండా అక్కడ నినదిస్తున్నారు వాళ్ళతో కలిసి. అంటే అక్కడ పౌరులతో కలిసి మనవాళ్ళు కూడా నినదిస్తున్నారు, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, మేరా భారత్ మహాన్ అని.
हाँ जी, आज हम सब भारतीय लोग यहाँ इकट्ठे हुए हैं। हम ये सारा प्रदर्शन करने आए हैं पाकिस्तान के खिलाफ, जो उन्होंने आतंकी फैक्ट्री बना रखी है और उसको उस वजह से हमारे पहलगाम के लोग बेचारे छब्बीस सत्ताईस लोगों को मार दिया गया।
ఇకపోతే వీళ్ళు ఎంతకు దిగజారినా కూడా, అంటే వాళ్ళు ఏ పరిస్థితుల్లో ఉన్నా కూడా ఎంతోమంది అమాయకులను బలి తీస్తున్నారన్నమాట ఇలాంటి మూర్ఖులు. ఎందుకంటే ఈ దేశం చేస్తున్నటువంటి దుశ్చర్య చిన్నది కాదు. వాళ్ళు చేస్తున్నది ఏదో గొప్ప ఘనకార్యం అనుకుంటున్నారు, కానీ చేసిన ప్రతి పని ప్రపంచానికి తెలుస్తుంది, ప్రతి పని ప్రపంచం చూస్తుంది. అవునులే, వాళ్ళని వాళ్ళే చంపుకునే రాజ్యం వీళ్ళది కదా, నిజమే కదా. వాళ్ళ దేశంలో కూడా ఎంతోమంది ఎన్నో ప్రదేశాల్లో, స్కూల్లోని, హాస్పిటల్స్లోని, పబ్లిక్ ప్లేసెస్లోని బాంబులు పెట్టి వాళ్ళ వాళ్ళని వాళ్ళే చంపుకున్నటువంటి నీచులు వీళ్ళు. ఏదైనా మొన్న జరిగిన పహల్ పహల్గావ్ పహల్గావ్ అనేటువంటి ప్రదేశంలో ఇరవై ఎనిమిది మందిని పొట్టన పెట్టుకున్నారు వీళ్ళు. అదంతా కూడా చూసి, అది ఎవరు చేశారో కూడా తెలిసి కూడా ఇలాంటి దుశ్చర్యకి పాడు పాల్పడుతున్నారన్నమాట వీళ్ళంతా కూడా. వీళ్ళు ఎక్కడున్నా కూడా ఇలాగే తయారయ్యారంటే మనతో పాటు ఉన్నవాళ్ళు ఎలా ఉంటున్నారో ఎలా ఉన్నారో కూడా మనకు తెలుసు. కానీ వాళ్ళను కూడా హక్కున చేర్చుకుని బ్రతుకుతున్నాం మనం. కానీ ఇంగిత జ్ఞానం కూడా లేకుండా ఈ తల్లి దగ్గరే పెరిగి ఈ తల్లినే, ఈ భరతావనినే హింసిస్తున్నారు వీళ్ళు.
I am Hindu, మేమంతా హిందువులం అని చెప్పి నినదిస్తూ వాళ్ళ గుండెల్లో బాధని ధైర్యంగా రూపొందించి ధైర్యంగా మార్చి వాళ్ళకి మాత్రం ఏ తగ్గ ఏ మాత్రం తగ్గకుండా అగ్ర ఆ దేశ గవర్నమెంట్ ఆధ్వర్యంలో ఎవ్వరికి ఏ హింస చేయకుండా ఎంత ప్రశాంతంగా వాళ్ళ గుండెల్లో ఉన్నటువంటి ధైర్యాన్ని వ్యక్తం చేస్తున్నారో మన వాళ్ళు. ఈ నీచుడు చేసినటువంటి పనికి ఖచ్చితంగా వీడు అనుభవించే రోజు దగ్గరలోనే ఉంది. ఎందుకంటే నా దేశం ఏ రోజు ఎవరిని కూడా పాడు చేయలేదు, ఏ దేశాన్ని ఆక్రమించలేదు. ఎన్నో దేశాలు నా దేశం మీదకి వచ్చినాయి. విశ్వ హిందూ దేశమైనటువంటి నా దేశం ఎంతోమందికి వాళ్ళ స్వేచ్ఛ కోసం చాలా భూమిని దానంగా వదిలేసింది నా దేశం. కాబట్టి ఈ గుండె గుండెకి ఆ భగవంతుడే, వీళ్ళు నమ్మే భగవంతుడు కూడా మన యందే ఉన్నాడు. కాబట్టి వీళ్ళకి పోయే కాలం దగ్గరే పడింది. ఈ మువ్వన్నెల జెండా, రెపరెపలాడుతున్నటువంటి జెండా సాక్షిగా ఖచ్చితంగా వీళ్ళు కన్నీళ్ళు నీరు అందుకుంటారని చెప్పి మనసా వాచా కర్మణ నేను భావిస్తున్నాను. మనం వెళ్ళి ఈ వీడియో తీయకపోయినా యూట్యూబ్ ద్వారా వచ్చినటువంటి వీడియోని ఇలా షేర్ చేస్తున్నాను. ఎందుకంటే గుండెల్లో ఉన్నటువంటి బాధని ఇలా కూడా కొద్దిగైనా ఒక ఆవగింజంతైనా మనం తీర్చుకోవచ్చు. ఎందుకంటే చాలామంది చాలా ఛానల్స్లో ఈ వీడియో వచ్చింది, కానీ నా వాళ్ళకు కూడా చేరిందో లేదో తెలియదు కదా. కాబట్టి అలా ప్రతి ఒక్కరూ కూడా ఇలాంటి వీడియోస్ని షేర్ చేసి, అంటే వేరే వేరే వీడియోలు వద్దు, ఇలాంటి దేశానికి సంబంధించినటువంటి వీడియోలు కాబట్టి ఇవి మనం షేర్ చేసినా తప్పులేదు. ఎందుకంటే దేశం కోసం ఛానల్ పాడైపోయినా పర్లేదు. ఛానల్ పాడైపోవడం అంటే ఏముంది, వేరే ఛానల్ తాలూకు వీడియోని మనం షేర్ చేయడం అనేటువంటిది కూడా తప్పే కదా. కానీ దేశానికి సంబంధించినటువంటి వీడియో కాబట్టి ఏం పర్లేదు, మహా అయితే ఛానల్ పోతుంది.
Here to support the Indians. I'm, I'm Indian, I'm Indian Jewish, and we have a big uh, Jewish uh, community over here, which is always supporting India uh, because we have the same enemy. I mean, uh, Islamist radicalization is the same thing all over the world. Israel faced it in uh, October twenty-third, seventh October, and the same, when I saw this happen in India, it reminded me of that. Terrorists coming and killing innocent people. And this terrorism is fed by the Pakistani Islamist regime. And we will be here with the Indians, uh, supporting Indians all the time. And Modi ji is doing great work. I hope he does something and stops this terrorism happening all the time, ever and again. I was caught in a bomb blast in Bombay in the nineties, just, just kind of escaped. And I, I know from first How a bomb can affect people and how terrorism can affect people.
వేరే దేశస్థుడైనా ఆ దేశ పౌరుడైనా నా దేశం గురించి, నా ధర్మం గురించి మన వాళ్ళతో సమేతంగా పాల్గొన్నారు చూడండి. అది నా దేశం తాలూకు గొప్పతనం. నా దేశాన్ని ఎవరు ఎన్ని చేద్దామనుకున్నా అంతకు మించి అనుభవిస్తారన్నమాట మన దేశాన్ని. మేరా భారత్ మహాన్.
इंतहा पसंदों के एहतजाज की कोशिश नाकाम बनाते हुए कई अफराद को गिरफ्तार कर लिया।
पहलगाम वाक़े के ख़िलाफ़ और पाकिस्तान से इजहार यकजहती के लिए लंदन में पाकिस्तानी हाई कमीशन के बाहर ब्रिटिश पाकिस्तानियों और कश्मीरियों ने मुजाहिरा किया। पाकिस्तानी परचम उठाए हुए पुरजोश पाकिस्तानियों और कश्मीरियों ने पाकिस्तान और पाक फ़ौज के हक में नारे बुलंद किए। पाकिस्तानियों ने भारतीय जारियत के मुकाबले में पाकिस्तानी दिफाई सलाहियत की अलामत टी is fantastic के नारे लगाए। पाकिस्तानियों ने मुफ्त चाय का स्टॉल भी लगाया। हाई कमीशन के हुकाम ने एहतजाज करने आए भारतीय मुजाहिरीन का चाय का कप हाथ में लेकर इस्तकबाल किया।
ఇంకో చూస్తున్నారు కదా, ఈ నీచుడే చేసినటువంటి పని. వీడికి కూడా దగ్గరలోనే ఉంది.
दूसरी जानिब बरतानवी पुलिस ने लंदन में भारतीय इंतहा पसंदों की पाकिस्तानी हाई कमीशन जाने की कोशिश नाकाम बना दी।
ఎంతోమంది పారిపోయారు, వీడికి కూడా ఆ రోజు వస్తుంది. ఇంకో ఒకడు అలా చేస్తూ నోటికొచ్చింది వాగితే ఆ దేశ పోలీసులే వాళ్ళకి లాక్కెళ్ళి జైల్లో పెట్టారన్నమాట, సంకెళ్ళు వేసి.
हंगामा आराई पर कई भारतीय मुजाहिरीन को गिरफ्तार कर लिया गया।
ఇక్కడ కూడా వీళ్ళు ఈ పౌరులు, ఈ పోలీసు వారు ఏమంటున్నారు చూసారా, వీడియో ప్రూఫ్ ద్వారా చెప్తున్నాను అన్నారు. వీడియో ప్రూఫ్ దా ద్వారా చెప్పడం అంటే ఆ నేరగాడు ఏం చేశాడంటే మన దేశానికి సంబంధించినటువంటి కారు కూతలు కూస్తే వాడిని పట్టుకోవడానికి పోలీసులు వెళ్ళి వాడు నేనేం చేయలేదు భయ్యా అంటే మేమంతా వీడియోలో చూసాంరా నువ్వేం చేసావు అని చెప్పి వాడికి సంకెళ్ళేసి వాడిని తీసుకెళ్తున్నారు. ఇప్పుడు మీరు చూస్తున్న వాళ్ళంతా కూడా మన దేశంలో కాశ్మీర్లో ఉన్నటువంటి వాళ్ళు అనమాట. వీళ్ళంతా కూడా జరుగుతున్నదంతా కూడా ఆప్ చేయండి అని చెప్పి కోరుతున్నారు వాళ్ళ దేశం వాళ్ళని. ఏదైనా మంచి జరుగుతుంది, ఈసారి జరిగేది మర్చిపోలేనిది.